శివార్త మీ వార్త. కళ్యాణకట్ట మహాశివరాత్రి రోజున ఇక్కడ భక్తులు, మొక్కుబడి భక్తులు తలనీలాలు సమర్పిస్తారు. కళ్యాణకట్ట విశాలంగా నిర్మించారు దేవాదాయ శాఖ. ఇది కళ్యాణకట్ట. అక్కడ భక్తుల కోసం అటవీ శాఖ వారి మరుగుదొడ్లు, ఆ పక్కనే కోనేరు భగీరథ. ఈ కొండపైన స్థలాన్ని దేవాదాయ శాఖ అన్ని శాఖల అధికారులు బాగా చదును చేశారు. భక్తుల జాగరణ కోసము, బస్సులు ఇతర వాహనాలు రాకపోకల కోసము ఆర్టీసీ బస్సులు. చాలా విశాలమైన స్థలం ఏర్పడింది. లక్షల సంఖ్యలో ఇక్కడ భక్తులు జాగరణ చేయవచ్చు. మల్లయ్యకొండ పుణ్యక్షేత్రంలోని అంతర్గంగ పుణ్యజలాలు ఇక్కడ అంతర్గంగ ఇది. ఇక్కడ ఈ జలాలను సేవించిన నెత్తిన చల్లుకున్న సర్వరోగాలు నయమవుతాయని, కోరిన కోరికలు తీరుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ అంతర్గంగ జలాశయము వీరన్న గుహలకు వెళ్ళే దారిలో ఉంది. వీరన్న గుహ స్వామివారి ఆలయం అది. అక్కడి నుంచి వీరన్న గుహ ఇలా బండపేట మీదుగా వస్తే స్వామివారి ఆలయం నుంచి ఇలా వస్తే ఇక్కడ వీరన్న గుహ అంటారు దీన్ని. వీరన్న గుహ అంటే వీరదేవర రాయలు పరిపాలన చేసి ఇక్కడ ఆలయం నిర్మించినప్పుడు వీరదేవర నాయుడు.
కరెంట్ లేదు, ఏం లేదు.
అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండలో గౌరమ్మ గిరిపై వెలసిన గౌరమ్మ తల్లివారు అమ్మవారు ఇక్కడ ఈ గుహను తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ మల్లయ్యకొండలో వెలసిన గౌరమ్మ గిరిపై వెలసిన శ్రీ గౌరమ్మ తల్లివారు అమ్మవారు శ్రీ మల్లికార్జున స్వామివారి మీద అలిగి ఇక్కడ గోటితో ఈ గుహను తులుసుకొని ఇక్కడ కొలువయ్యారు, ఇక్కడ ప్రతిష్ఠింపబడ్డారు. భ్రమరాంబికాదేవికి తన స్వామివారి సన్నిధిలో తన స్వామివారి పక్కనే చోటిచ్చారని గౌరమ్మ వారు అలిగి, గౌరమ్మ అంటే పార్వతమ్మ వారు అలిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ కొలువయ్యారు.
ప్రతి మహాశివరాత్రికి స్వామివారు మెరవని జరిగేటప్పుడు అమ్మవారి దగ్గరికి రావాలని ప్రయత్నం చేసి మార్గమధ్యంలోనే మళ్ళా వెనుదిరిగిపోతారు. తేరు కొంతవరకు వచ్చి మళ్ళీ వెనుదిరిగిపోతుంది. అమ్మవారి సన్నిధి ఇక్కడ కట్టిన ముడుపులు భక్తులు కోరు కోరికలు కోరుతారు. తీరినాక ఇక్కడ ముడుపు కట్టేసి వెళతారు. కోరికలు తీరినాక వచ్చి మొక్కుబడులు చెల్లించుకుంటారు. వారి ముడుపు ఇక్కడే ఉంటుంది. ఈరోజు ఇరవై రెండు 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 వేల ఇరవై ఆరు గురువారం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఎనిమిది నుంచి పద్దెనిమిది వరకు జరుగుతున్నాయి. గౌరమ్మ గుడి వద్దకు అటవీ శాఖ, ఇతర శాఖల అధికారులు శాశ్వతమైన పటిష్టమైన మెట్లు కూడా ఏర్పాటు చేశారు. గౌరమ్మ కుప్పపై వ్యూ పాయింట్ ఏర్పాటు చేశారు. పర్యాటకులు భక్తుల సందర్శనార్థం పర్యాటక శాఖ రంగాన్ని కూడా పర్యాటక శాఖ పర్యాటక రంగాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు. గౌరమ్మ కుప్పపై ఏర్పాటు చేసిన వ్యూ
రామదాస్ ఏమవుతాడు? స్కూల్లో మొదటి.
వ్యూ పాయింట్ వరకు గౌరమ్మ గుడి వద్దకు మెట్ల మార్గం. స్వామి శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధి మల్లయ్య మహాశివరాత్రి ఆదివారం పదహైదు రెండు రెండు వేల ఇరవై ఆరు వైభవంగా జరగడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. తంబాలపల్లి పుణ్యక్షేత్రంలోని గౌరమ్మ గుడి మామూలుగా ఏడాదికి లీజుకు వేలం పాడుకుంటారు. ఈసారి గుండ్లపల్లి ప్రాంతానికి చెందిన గుండ్లపల్లి గ్రామ కస్బాకు చెందిన రామ్మోహన రాము లక్ష్మి దంపతులు ఈసారి ఇక్కడ ఏడాదంతా పూజలు నిర్వహిస్తారు.
రాము రాము
వీరి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నీ జరుగుతాయి.